నైనిక గారు, Hi madam, ఎలా ఉన్నారు?
హలో. hello, బాగున్నా.
bigg boss ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు?
ఆ bigg boss ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఒక చాలా రోలర్ కోస్టర్ రైడ్ లాగా అనిపించింది. ఎందుకంటే చాలా జరిగాయి. I think I'm a contestant who saw every emotion అనమాట అక్కడ. అది సాడ్నెస్ కానీ, హ్యాపీనెస్ కానీ, యాంగర్ కానీ, అన్ని ఎమోషన్స్ చూసాను. So I think it was nice, satisfying journey నాకైతే.
సో అసలు విషయానికి వస్తే, ఫస్ట్ వీక్ ఆడిన Nainika second week, third week, fourth week, fifth week వరకు ఎందుకు ఫస్ట్ వీక్ ఆడినట్టు ఆడలేకపోయింది?
I think అదే నేను చెప్పా కూడా ముందు దట్ ఒక మనిషికి ఒక కిక్ స్టార్ట్ వచ్చాక సమ్వేర్ జనాలు ఇంకా ఎక్స్పెక్ట్ చేశారు, because starting week లోనే అంతలా ఆడనా కాబట్టి అది ఎక్కడో తగ్గింది. అండ్ సమ్వేర్ నేను కూడా కొంచెం నా ఓవర్ థింకింగ్ లో చాలా ఆలోచిస్తూ ఎక్కడో ఉండిపోయాని నాకు అనిపించింది.
అదే ఆ ఓవర్ థింక్ దేనికి అంటారు, అంటే ఎందువల్ల?
I think బయట ఏం జరుగుతుందని ఎక్కువగా అదే ఉండే నాకు. బట్ ఆ తర్వాత కూడా I tried to get back in the game and అది ఎందుకు బయటికి కరెక్ట్ పోర్ట్రే అవ్వలేదు. ఎందుకంటే I think ఒక్కసారి జనాలకి తను వీక్ అని థాట్ వచ్చాక మేబీ అది వెనక్కి తెచ్చుకోవడం నా వల్ల అవ్వలేదు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీక్ అని జనాలు కనిపించలేదు. అరే ఫస్ట్ వీక్ ఎంత బాగా ఆడింది కదా, సెకండ్ వీక్ ఈ ఫిఫ్త్ వీక్ వచ్చే వరకు ఎందుకు ఆడలేకపోయింది, ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు ఇంత డల్ అయిపోయింది అని చెప్పి ఆడియన్స్ కూడా చాలా ఫీల్ అయ్యారు అనమాట. మీ ఫ్యాన్స్ బేసిక్ మీ ఫ్యాన్స్ కూడా చాలా ఫస్ట్ వీకే ఒక లైన్ లా చేసింది, ఒక అడవిని సింహం వెళ్తున్నట్టు వెళ్ళింది, మరి ఎందుకు సెకండ్ వీక్ అంతలా గేమ్స్ లో కానీ లేదంటే మార్నింగ్ లేచినప్పుడు డ్యాన్స్ కానీ ఇదంతా ఎందుకు లేదు అని.
I think అన్నీ ఉండే, కానీ ఇంకా మేబీ 100% కాకుండా ఇంకా 200% అనుకున్నారు. ఇంకా I won't say that నా గేమ్ తగ్గింది. మేబీ ఆ కిక్ స్టార్ట్ వల్ల గేమ్ ఆడుతున్నట్టు అనిపించింది. కానీ టు బి ఆనెస్ట్ నాకు ఒక గేమ్ ప్లేనే లేకుండే అప్పుడు. I just wanted to go with the flow. అసలు నేను ఎలా ఉంటానో అలానే ఉంటా అని ఉండే నాకు. అండ్ ఆ తర్వాత కూడా నేను గేమ్ ని అర్థం చేసుకొని, మనుషుల్ని అర్థం చేసుకొని, టాస్క్ ని అర్థం చేసుకొని ఉన్నా. కానీ there was nothing like a strategy to me that నేను గేమ్స్ వచ్చినప్పుడు ఇలానే ఆడతాను, ఎంత మందిని టార్గెట్ చేస్తాను, ఆర్ నా గేమ్ ని ఎవరిని చూపించకుండా ఉంటాను, చాలా సీక్రెటివ్ గా ఉంటాను. అలా నాకు ఏం గేమ్ స్ట్రాటజీ లేకుండే. So I think I was just myself and I was learning about the game more అనుకున్నా.
సో ఈ